Audio Jungle.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ర్యాండమ్గా మీషోలో కొన్ని తీసుకున్నాను. అవి ఎలా ఉన్నాయన్నది మీకు చూపించేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గైస్, ఇదైతే ఫ్రాక్ తీసుకున్నాను. చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉందండి, అందుకనే తీసుకున్నాను. ఎలా వచ్చింది అనేది చూసేద్దాం ఓపెన్ చేసి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది తీసుకున్నారు, నేను కూడా తీసుకుందామని మీ అందరి కోసం ఎలా ఉందో చూపిద్దామని తీసుకున్నాను. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదైతే వెల్వెట్ అండి, వెల్వెట్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ అయితే తీసుకున్నాను. బ్లాక్ కలర్ ఎలా వచ్చిందో చూడండి, దగ్గర నుంచి చూస్తాను ఎంత బాగుంది, భలే సాఫ్ట్గా ఉంది. సో ఒకసారి టోటల్గా ఎలా ఉందో చూపిస్తాను. గైస్ చూడండి, గేర్ అయితే ఇంత వచ్చింది, చాలా ఎక్కువ వచ్చిందండి. చాలా బాగుంది, చాలా వర్త్ అని చెప్తాను. సో మిడ్ లెంత్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఈ ఫ్రాక్ డిజైన్ అయితే చూపిస్తాను. ఫ్రంట్లో చూడండి, ఇది చూడండి, ఇది స్టోన్ వర్క్ అంటారు కదా, చాలా నీట్గా కూడా ఉంది, మంచి షైన్ కూడా అవుతుంది. అండ్ క్లాత్ కూడా చాలా మంచి షైన్ అయితే అవుతుందండి. సో హ్యాండ్స్ చూడండి ఇలా అయితే ఇచ్చారు, మీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా స్ట్రెచబుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు టూ సైడ్స్. చాలా బాగుంది, నీట్గా కూడా ఉంది. ఒక వేసుకుని అయితే చూపిస్తాను లుక్ ఎలా వచ్చింది అన్నది. వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. నాకైతే కొంచెం లూజ్గా అనిపించింది, నేనైతే అడ్జస్ట్ చేసి వేసుకున్నాను. మీకన్నా అంటే మీరు ఎం అయితే ఎస్ పెట్టుకోండి, ఎస్ అయితే ఎక్స్ట్రా స్మాల్ పెట్టుకోండి. అలా అయితే పెట్టుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అండ్ చూడండి హ్యాండ్స్ ఎంత బాగున్నాయో, చాలా ఫ్లఫీగా ఉన్నాయి. అండ్ చూడండి ఎలాస్టిక్తో వచ్చాయి. అండ్ ఈ డిజైన్ చూడండి చాలా మంచిగా అయితే అనిపించింది, చాలా మంచి షైన్ అయితే వస్తుంది. అండ్ లెంత్ చూడండి ఇంతవరకు వచ్చింది. యాక్చువల్లీ అక్కడ మిడ్ అంటే నీ లెంత్ కిందగా ఇచ్చారు, నాకైతే మొత్తం కిందకి వచ్చింది, అంత పెద్దగా ఉంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. అండ్ ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చిందండి. అయితే ఇది ఆర్డర్ పెట్టాను, నేను ఎలాగ ఆర్డర్ పెట్టానో అలానే వచ్చింది. చాలా మంచి క్లాసీ లుక్ అయితే అనిపించింది. అండ్ ఎంత కాస్ట్ పడింది కూడా మీకు చూపిస్తాను. నాకు 847 అంటే 850, అరౌండ్ 850 అయితే పడింది. అండ్ రేటింగ్ చూపిస్తాను మీకు. చూడండి, 4.1 రేటింగ్ అయితే ఉందండి. ఖచ్చితంగా 4.4 అబోవ్ ఇవ్వచ్చు, అంత బాగుంది. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది, మంచి లుక్ అయితే వస్తుంది. దీని లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, నచ్చితే వెళ్ళి తీసుకోండి. గైస్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి. ఇది సారీ అండ్ స్టిచ్డ్ బ్లౌజ్తో అయితే వస్తుంది. చాలా తక్కువకి అయితే పడింది, అందుకే ఆర్డర్ చేశాను. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇది బ్లూ కలర్ అండి, జార్జెట్ అయితే తీసుకున్నాను. ఎలా వచ్చిందో చూసేద్దాం మనం. ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి, రెండు కూడా చాలా మంచిగా ప్యాక్ చేసి ఇచ్చాడు. గైస్ ఇలా సెపరేట్ ప్యాకింగ్ అయితే చేశారండి. బ్లౌజ్ సపరేట్గా ఇచ్చాడు అండ్ శారీ కూడా సపరేట్గా ఇచ్చాడు. సో శారీ ఫస్ట్ ఓపెన్ చేసి చూపించేస్తాను.
జస్ట్ చూడండి ఎంత షైన్ అవుతుందో, చూడగానే చాలా మంచి లుక్ అయితే అనిపించింది. అండ్ మొత్తం శారీ మొత్తం ఇలా లేస్ వర్క్ అయితే ఇచ్చాడు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎంత లెంత్ వచ్చిందో శారీ అన్నది. శారీ అయితే ఇలా వచ్చింది మొత్తం. చాలా లైట్ వెయిట్గా అనిపించింది నాకు. వేసుకుంటే చూపిస్తాను ఎలా వస్తుంది అన్నది. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ లెంత్ అయితే ఓవరాల్గా పెద్దగానే అనిపించింది. అండ్ లేస్ వర్క్ అయితే మొత్తం శారీ మొత్తం ఇచ్చాడండి, కింద పైన అయితే ఇవ్వలేదు. అంటే ఇది మనకి పైకి వస్తుంది కాబట్టి ఇలా మొత్తం ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు లేస్ వర్క్ అయితే ఇచ్చాడు. అంత బాగుంది. అండ్ కాస్ట్ కూడా మీకు చూపించేస్తాను ఎంత పడింది అన్నది. చాలా వర్త్ అని అయితే చెప్తాను నేను. చాలా పెద్దగా శారీ కూడా పెద్దగా ఇచ్చాడు. ఒకసారి బ్లౌజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అయితే బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను. స్టిచ్డ్ బ్లౌజ్తో అంత మంచి కాస్ట్కి వచ్చిందంటే చాలా గ్రేట్ అండి. Stitched blouse with fluffy hands అంటారు కదా, చూడండి హ్యాండ్స్ ఎంత భలే క్యూట్గా ఉన్నాయి కదా. మొత్తం దీనికి కూడా రెండు లేయర్స్కి కూడా లేస్ అయితే ఇచ్చాడు. చూడండి చాలా పెద్దగా ఉన్నాయి, బోత్ సైడ్స్ ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కువ గేరా ఉంటుంది అంటారు కదా, ఫ్లఫీ అలా అయితే ఇచ్చారు. చూడండి మొత్తం లేస్ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. సో ఇలా ఇచ్చారండి. ఫ్రంట్ నెక్ అయితే ఇలా స్క్వేర్ నెక్ ఇచ్చాడు, బ్యాక్ హుక్స్ ఇచ్చారు. అండ్ కట్టుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చాడు. సో కప్స్ కూడా ప్రొవైడ్ చేశాడు చూడండి, కప్స్ కూడా ఇచ్చాడు. వేసుకొని మీకు చూపిస్తాను లుక్ ఎలా వచ్చింది అన్నది. అండ్ దీని కాస్ట్ అది కూడా మీకు మెన్షన్ చేస్తాను, లేదంటే చూపిస్తాను కూడా ఎంత పడింది అన్నది. గైస్ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి, లైట్ వెయిట్గా అనిపించింది. అండ్ చూడడానికి అయితే చాలా మంచి లుక్ అయితే అనిపించింది, క్లాసీ లుక్ అనిపిస్తుంది. అండ్ చూడండి హైట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అండ్ కుర్చీలు అయితే చాలా ఎక్కువ అయితే వచ్చాయి నాకు. ఒక 5-6 కుర్చీలు అయితే వచ్చాయి. యాక్చువల్గా నార్మల్గా చిన్న శారీ అయితే 4 వస్తాయి, ఇప్పుడు దీనికైతే ఆరు కుర్చీలు అయితే వచ్చాయి. శారీ పెద్దగా ఇచ్చాడు. అండ్ ఇది చూడండి ఫ్లఫీ హ్యాండ్స్ ఉన్నాయి చూడండి, రఫుల్ హ్యాండ్స్ అంటారు యాక్చువల్లీ వీటిని. డబల్ లేయర్స్ ఇచ్చాడు కదా, ఇవైతే చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా అనిపించింది నాకు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఇచ్చిందండి. అండ్ చూడండి మొత్తం శారీ అంతా ఇలా ఇచ్చారు. పెట్టింది ఇది సేమ్ కలర్ అండ్ ఎగ్జాక్ట్గా ఇచ్చాడు శారీ కూడా, బ్లౌజ్ కూడా అంతే ఇచ్చాడు. కానీ నాకైతే బ్లౌజ్ అయితే చాలా లూజ్గా ఉంది. అండ్ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి లేదంటే ఫ్రీ సైజ్ ఇచ్చాడు, సైజెస్ ఇచ్చింటే బాగున్నాయి. కానీ బ్లౌజ్ సైజ్ అయితే కొంచెం లూజ్ అయితే అనిపించింది. మనం ఆల్టరేషన్ చేసుకుని వేసుకోవచ్చు. అండ్ నాకు కాస్ట్ ఎంత పడింది కూడా చూపిస్తాను. నాకు 600కి అయితే వచ్చిందండి. 608 రూపీస్ అంటే 600 వచ్చింది. సో 600లో బ్లౌజ్ స్టిచ్ చేయడానికే 600 అవుతుంది ఈ రోజుల్లో. అలాంటిది మొత్తం సారీ బ్లౌజ్ స్టిచ్డ్ బ్లౌజ్ ఇచ్చాడంటే చాలా వర్త్ అని చెప్తాను. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. అండ్ దీని రివ్యూస్ కూడా మీకు చూపిస్తాను ఎంత రేటింగ్ ఉందన్నది. 4.1 రేటింగ్ అయితే ఉందండి. ఖచ్చితంగా మనం ఇవ్వచ్చు 4.1 రేటింగ్, ఎందుకంటే అంత బాగుంది, చాలా మంచి లుక్ అయితే అనిపించింది. నచ్చితే తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను.
గైస్, నెక్స్ట్ వన్ అయితే జ్యువెలరీ సెట్ అండి. ఇది బ్లూ కలర్ అండ్ వైట్ స్టోన్తో తీసుకున్నాను. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందన్నది. గైస్, ఇలా బాక్స్లో, చిన్న బాక్స్లో అయితే ప్రొవైడ్ చేసి ఇచ్చాడు. ఇంత చిన్నగా ఉంది కానీ చాలా కాస్ట్ అయితే ఉంది. లోపల ఎలా ఉందో చూద్దాము. సో దాన్ని బట్టి కాస్ట్ వర్తా కాదనేది చెప్తాను. చూడడానికి అయితే చాలా బాగుంది. కలర్ కూడా మంచి కలర్ అయితే మీకు తీసుకున్నాను. సో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి గైస్. క్లోజప్లో అయితే మీకు చూపించేస్తాను ఎలా వచ్చింది అన్నది. మొత్తం సెట్ అయితే తీసుకున్నానండి. చూడడానికి అయితే చాలా క్యూట్గా అనిపిస్తుంది. వేసుకుంటే ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. దగ్గర నుంచి స్టోన్ చూడండి ఎంత బాగుందో. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో వర్త్ అని అయితే చెప్తాను. ఆ కాస్ట్కి ఎంత పడింది అన్నది కూడా మీకు చూపిస్తాను. ఒరిజినల్ పిక్ కూడా చూపిస్తాను. సో ఇలా అయితే వచ్చిందండి జ్యువెలరీ మొత్తం. స్టోన్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను. సేమ్ మనకి కింద స్టోన్ ఏమి ఇచ్చారో అదే ఇయర్ రింగ్లో ఇచ్చారు. 2 ఇయర్ రింగ్స్ చాలా క్యూట్గా ఉన్నాయి. వేసుకున్నాక ఎలా ఉన్నాయో కూడా మీకు చూపించేస్తాను. గైస్, వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. చాలా మంచి క్లాసీ లుక్ అయితే అనిపించింది. ఒకసారి క్లోజప్లో మీకు చూపిస్తాను ఎలా ఉందన్నది. ఒకసారి దగ్గర నుంచి చూసేయండి. చిన్న డైమండ్స్ ఎలా ఉన్నాయి, అమెరికన్ డైమండ్స్ అంటారు కదా, అలా ఉన్నాయి. చాలా మంచిగా మెరుస్తున్నాయి కూడా. వేసుకున్నాక అయితే లుక్ అయితే అదిరిపోయిందండి. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. వేసుకున్నాక నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది అండ్ చాలా నీట్గా కూడా అనిపించింది నాకు. సో ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. సో దీని గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే కింద లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ నాకు ఒరిజినల్ పిక్లో ఎలా ఉంది, బయట ఎలా వచ్చిందో కూడా మీకు చూపించేస్తాను. అండ్ కాస్ట్ ఎంత ఉందో కూడా మీకు చూపించేస్తాను. గైస్, నేనైతే ఆర్డర్ పెట్టింది ఇది. సో నేను ఎలా పెట్టాను అంటే ఎలా వస్తుందని అనుకున్నాను అలానే వచ్చింది. ఆర్డర్ పెట్టింది ఏదైతే బయట కూడా అదేనే వచ్చింది, యాజ్ it ఈజ్గా వచ్చింది. అండ్ కాస్ట్ మీకు రేటింగ్ కూడా చూపిస్తాను. 4.2 రేటింగ్ ఉందండి. ఖచ్చితంగా ఈ జ్యువెలరీ సెట్కి అయితే ఇవ్వచ్చు 4.2, అంత బాగుంది. అండ్ కాస్ట్ కూడా ఎంత పడింది కూడా మీకు చూపిస్తాను. జస్ట్ 280 రూపీస్ వచ్చి పడిందండి. అసలు 280 రూపీస్కి ఏం వస్తుందండి అసలు ఈ రోజుల్లో? ఖచ్చితంగా తీసుకోవచ్చు. అంత మంచి క్వాలిటీతో అయితే నాకు వచ్చింది. చాలా బాగుంది. నేనైతే 200% 300% కూడా రికమెండ్ చేస్తాను, ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది. సో మీరు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. గైస్, నెక్స్ట్ అయితే ఇదండి, హెయిర్ ఎక్స్టెన్షన్ అంటారు కదా, అదైతే తీసుకున్నాను. యాక్చువల్ ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా ఉంటుంది అన్నది ఓపెన్ చేసి చూద్దాము. సో కొంచెం భయం భయంగానే ఆర్డర్ పెట్టాను, ఏమో ఎలా వస్తుందో అన్నది, కానీ చూద్దాం ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అన్నది. గైస్, ఇలా అయితే వచ్చింది. చూద్దాం బయటకి. కొంచెం లెంత్ అయితే ఎక్కువ తీసుకున్నానండి. 24 ఇంచ్ అయితే పెట్టానండి. 22-24 మధ్యలో ఉంటుంది. అండ్ కర్లీ పెట్టాను, బ్లాక్ కలర్ పెట్టాను. కలర్ కూడా brown colour and maroon colour, ఆ కలర్ హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా ఉన్నాయి. సో కావాలంటే అవి కూడా మీరు తీసుకోవచ్చు. సో చూసాను ఎలా ఉందన్నది. గైస్, ఇలా అయితే వచ్చింది. ఇది క్లిప్స్తో పెట్టుకోవచ్చు. మీకు పెట్టుకున్నా కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందన్నది కూడా. సో చూడండి, మన ఒరిజినల్ హెయిర్ లాగా అనిపిస్తుంది నాకు. సో దీని ప్రొటెక్షన్ కవర్ కూడా ఇచ్చాడు. మనం దీన్ని తీసి అప్పుడు మనం పెట్టుకోవాలి. ఒకసారి చూపిస్తాను బయటకు తీసి ఎలా ఉందన్నది. ఈ ప్రొటెక్షన్ లేయర్ అయితే చాలా లైట్ చూడండి, చాలా పలచగా ఉంది. ఇలా తీసుకొని మనం బయటకు పెట్టుకోవాలి.
గైస్, ఇలా ఈ పైన ఈ లేయర్ తీసి అప్పుడు దీన్ని మనం వేసుకోవాలి. సో ఎందుకంటే అంటే జుట్టు మొత్తం చెదిరిపోకుండా ఇలా లేయర్ అయితే ఇచ్చాడు. సో ఇది కొంచెం బెటర్గానే అనిపించింది నాకు. సో ఇది వేసుకున్నాక ఎలా ఉందో చూపిస్తాను అండ్ క్లిప్స్ కూడా చూపిస్తాను. నాకు 5 క్లిప్స్ అని చూపించాడు. సో చూడండి, క్లిప్స్ కూడా ఇచ్చాడు, అవి కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా వస్తాయి. మనం దీన్ని హెయిర్కి ఎలా పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను. సో ఓవరాల్గా అయితే చాలా వర్త్ అనే చెప్తానండి. చాలా సిల్కీగా ఉంది చూడడానికి. చూడండి కర్లీ ఎంత బాగుందో, మనకి ఇలాంటి హెయిర్ ఉంటే బాగుంది అనిపిస్తుంది, అంత బాగుంది. గైస్, ఫస్ట్ ఇలా అయితే మన హెయిర్ని సపరేట్ చేసుకుని మీరు ఇలా ముడి పెట్టుకోండి. ఇలా పైన ముడి పెట్టుకొని మన హెయిర్ని ఇలా టై చేసుకుని తర్వాత మనం కొనుక్కున్న ఈ ఎక్స్టెన్షన్ చూడండి, క్లిప్స్ ఇలా మనం యాడ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో జస్ట్ వీటిని ఇలా 5 ఉంటాయి, ఆ 5ని మనం నీట్గా ఇలా యాడ్ చేసుకుంటే సేమ్ మన హెయిర్ లాగే అనిపిస్తుంది. సో టోటల్ వేసుకున్నాక మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇది ఇలా అయిపోయిన తర్వాత ఇది తీసేయండి. తీస్తే ఇలా అయితే బౌన్సీగా వచ్చిందో చూడండి, ఎంత లెంత్ వచ్చిందో. సో అంతే, చాలా ఈజీ పెట్టుకోవడం. సో మీకు తెలిసే ఉంటుంది, ఒరిజినల్ లాగా అనిపించింది నాకైతే. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. గైస్ చూడండి ఫ్రంట్కి ఎంత బాగుంది, చాలా బౌన్సీగా ఉంది. ఎవరికైనా అంటే కొంచెం మరి ఎక్కువ హెయిర్ వాల్యూమ్ ఎక్కువ ఉన్న వాళ్ళు వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. అంత వాల్యూమ్ ఉంది అండ్ అంత బౌన్సీగా కూడా ఉంది. సో నాకైతే కొంచెం అంటే హెయిర్ నాది కొంచెం లెంత్ తక్కువ వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ వేసుకుంటే మాత్రం ఇలా అయితే కొంచెం కవర్ అవుతుంది. కొంచెం బ్లాక్ ఉన్న వాళ్ళకి హెయిర్ బ్లాక్ ఉంటుంది కదా, వాళ్ళకైతే బాగా సెట్ అవుద్ది. నాకు కొంచెం రెడ్ హెయిర్ ఉండడం వల్ల కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. కానీ కొంచెం ప్రాపర్గా జడ వేసుకుంటే ఆ రెండిట్లో మిక్స్ అయిపోతుంది, అంత బాగానే ఉంది. సో ఎవరికైనా కావాలంటే కింద లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. గైస్ జడ వేసుకుంటే చూడండి, ఇందాక లూజ్ హెయిర్లో చూపించాను కదా, ఇప్పుడు జడ వేసుకున్నాను, ఎంత బాగుందో కదా, చాలా క్యూట్గా ఉంది. సో ఇలా చూడండి జడ అయితే ఇలా వచ్చింది, ఇంత లెంత్ అయితే వచ్చింది. మీకు చెప్పాను కదా 24 అని తీసుకున్నాను. సో నేను ఇక్కడ ఈ సైడ్ నుంచి పెట్టుకున్నాను కాబట్టి ఇంత లెంత్ అయితే వచ్చింది. మనం కొంచెం డౌన్ పెట్టుకుంటే ఇంకొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది. కానీ ఓవరాల్గా జడ అయితే ఇంత బాగా వచ్చిందండి. సో ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. గైస్ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye everyone.